జై శ్రీమన్నారాయణ్ జయ శ్రీకృష్ణ జై జయ శ్రీకృష్ణ ప్రియ భగవద్భక్త బంధువులారా ఈరోజు ధనుర్మాస వ్రతంలో ఐదో పాసురాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం అమ్మ గోదాదేవి భగవంతుడి యొక్క ఒక్కొక్క నామాన్ని కీర్తిస్తూ ఈ ధనువ్రా ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తుంది మొదటి పాసురంలో పరమ నడిపాడి అని నారాయణ మంత్రాన్ని పరవాసుదేవుడి గురించి చెప్పి రెండవ పాసరంలో వ్రత నియమాలని చెప్పి మూడవ పాశ్రంలో వచ్చేసరికి త్రివిక్రమావతార వైభవాన్ని కొనియాడింది నాలుగవ పాశ్రంలో తమకు ఈ మార్గశీర్ష స్నాన వ్రతానికి సమృద్ధిగా జలాన్ని కురేయమని మేఘాన్ని ప్రార్థించి ఈ ఐదో పాశ్రంలో మళ్ళీ స్వామి యొక్క కీర్తిస్తున్నారు స్వామిని ఏమని మాయనై మన్న మాయనై వన్న వడమధురమైందనే అని మాయనే మన్ను వడమధురై మైందనై అని స్తోత్రం చేస్తున్నారు ఇది అంటే మహామాయావి స్వామి ఈ జగత్ సృష్టి స్థితి లయలకు కారణమైనటువంటి వాడు ఉత్తర మధురయందు ఉన్నవాడు ఆ ఉత్తర మధురకు నిర్వాహకుడై ఉండేవాడు గొప్ప బలశాలి అయినవాడు పరిశుద్ధమైన అగాధమైన నీరు కలిగినటువంటి ఆ యమునా నది తీరంలో విహరించేవాడు గొప్పనైన గోకులములో జన్మించినవాడు అవతరించినవాడు ఆ గోకులానికి మణిదీపం లాంటివాడు తల్లి యొక్క యశోదాదేవి గర్భముని ప్రకాశింపజేసిన వంటి వాడు దేవకీదేవి యొక్క గర్భాన్ని ప్రకాశింపచేసి పుత్ర సౌభాగ్యాన్ని యశోదాదేవికి అందించినటువంటి వాడు యశోదాదేవి చేత తన ఉదరమునకు తాడు కట్టించుకున్న దామోదరుడు అలా ఆ స్వామి వచ్చి మనము మంచి పుష్పములను చల్లి నమస్కరించి వేడుకుందాం ఆ స్వామిని అని చెప్పి ఈ పాసురంలో వేడుకుంటుంది ఒకసారి పాశ్రం అనుసంధానం చేసుకుందాం మాయనై మధురై మైందనై തൂയപ്പെരു നീറിയ മുനുരവനെ ആയർ കുലത്തിനിൽ തോന്നമനവിളക്കൈ തായൈക്കുടൽ വിളക്കം ചെയ്താമോദരനെ തൂയോമായ് വന്തു നാം തൂമല തൂ വിസ്തൂ വായനാൽ പാടി മനത്തിനാൽ ചിന്തിക്ക പോയ പിഴയും പുതറവാന് നിന്നണവും തീനിൽ തൂഷാകും ശപ്പേലോരമ്പായ് మాయనే మన్న వడ మధురై మైందనే తూయ పెరినీ తుర ఇవనై ఆయర్ కు తోండ మనవిలకై తయే కుడల్ విలక్కం చే దామోదరణ తూయో మాయ తూ మల తు విస్తూ పాడి మనతినాల్ సిద్ధిక పోయ పిషింపుదరవన్ నిన్నడము తీని తూషాగంషెప్పేలు బావ్ ஆண்டாள் திவ்ய திருவடுகே சரணம் ஆழ்வார் எம்பெனமானார் ஜீயர் திவ்ய திருவடுகே சரணம் ஜெய் ஸ்ரீமன்னாராயண் ஜெய் ஜெய்ஸ்ரீமன்னாராயன்